అందరికి నమస్కారం. నడక మంచిదే అని మనం చెప్పొచ్చు. నగేష్ గారు ఆల్ ఇండియా వాక్లో భాగంగా మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో సాదర స్వాగతంతో చిరు సత్కారాన్ని చేయడం జరిగింది. అతని యొక్క ఆశయం చాలా చాలా గొప్పది. ఈ ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేస్తూనే బెట్టింగ్స్ చూస్తుంటాం మనము. ఒకవైపు ఐపీఎల్, ఇంకోటి క్రికెట్, ఇంకోటి ఆన్లైన్, ఇట్లా ఎంతో మంది తమ ప్రాణాలను బలి చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ యువత ఏం చేస్తున్నారంటే ఈజీ మనీ కోసము విలాసవంతమైన జీవితం గడపడానికి ఒక ఎంచుకున్న దారులే ఈ బెట్టింగ్స్. వాటిని అడ్డుకట్ట వేయాలి. ఈ బెట్టింగ్స్ వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అటువంటి వారికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇందులో హెల్పింగ్ మైండ్స్ కూడా ఒక గొప్ప వాయిస్ ని కూడా ఇస్తూ అందుకు నడక చేస్తున్నటువంటి నగేష్ కి హెల్పింగ్ మైండ్స్ పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అతని ఆరోగ్యం కూడా కుదుట ఉండాలి. అతని ఆశయం కూడా చాలా గొప్పది. అతను కూడా బాగుండాలి. ఒక సామాన్య ఆటో డ్రైవర్ కుమారుడు అయినటువంటి ఒక బీటెక్ కుర్రాడు చేస్తున్నటువంటి ఈ ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ మద్దతు ఇవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. దయచేసి యువత పెడుదారణ పోవద్దండి. మీరైతే కష్టపడి చదువుకొని ఉన్నత స్థానంలో ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇటువంటి విలాసమైన జీవితాలకు వెళ్ళి బెట్టింగ్స్కి వెళ్ళి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పి అదేవిధంగా నగేష్కి సాదర స్వాగతం తెలుపుతూ ఇంతటి మహోత్తర వాక్ చేస్తున్నటువంటి నగేష్కి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you thank you
యువత ఇంకా ముందుకు రావాలి, ఇతనికి బంగారు భవిష్యత్తు ఉండాలి, ఆయుర ఆరోగ్య ఆయుషులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ all the best Nagesh.
thank you thank you. మీకు కూడా ఆల్ the best.
Thank you thank you
ఎందుకంటే తెలుసుకున్నాను ఫుడ్ గిడ్డు మొత్తం చేస్తున్నానని చెప్పేసి. సో మీకు కూడా very all the best.
thank you thank you.
Thank you.